ఏకాదశి వ్రతాన్ని చేసిన తర్వాత వ్రత విరమణ ఉంటుంది, దాన్ని ద్వాదశ పారణ అంటాం అన్నమాట. అది ఎప్పుడంటే గడియలు ఉంటాయి, ద్వాదశ పారణ గడియలు ఉంటాయి. ఆ ద్వాదశ సమయంలో పాలన సమయం పాలన ద్వాదశ గడియలు వస్తుంది అనమాట. ఆ గడియల్లో మాత్రమే పారణ చేయాలి. పారణ అంటే ఏంటి? గ్రెయిన్స్ స్వీకరించాలి. ఉదాహరణకి ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ద్వాదశ పారణ అనుకోండి, ఆరు ఐదు నిమిషాల నుంచి ఎనిమిది యాభై తొమ్మిది నిమిషాలు మనం ఎప్పుడైనా చేయొచ్చు. నువ్వు నువ్వు పావుతక్కువ ఆరు గంటలు చేసినా ఉపయోగం లేదు, తొమ్మిది మూడు చేసినా ఉపయోగం లేదు, వ్రతము యొక్క ఫలితము రాదు. మరి బ్రేక్ అంటే ఏం చేయాలి? ఊరికే మన ఏదో వండుకు తినేసిన అవసరం లేదు. ఒక ధాన్యపు గింజ సరే నోట్లో వేసుకుంటే బ్రేక్ అయిపోతుంది, తర్వాత మనం తీరుబడిగా ఏదైనా చేసుకోవచ్చు. కాబట్టి ఎవరైనా ఎప్పుడైనా ద్వాదశ పారణ చేయాలనుకోండి, ఇంట్లో వంట అవ్వలేదు అనుకోండి, ఏమి గాబరపడాల్సిన అవసరం లేదు. జస్ట్ కొద్ది భగవంత్ ప్రసాదం ఏదో ఉంటుందో ఉందనుకోండి, గ్రెయిన్ సంబంధించిన ధాన్యం సంబంధించిన నోట్లో వేసి ఉంచుకోవాలి. అది ఒక పప్పు గింజో లేకపోతే ఒక మినప గింజో లేకపోతే ఒక శనగపప్పు ఏదో నోట్లో వేసుకుంటే బ్రేక్ అవుతుంది, ద్వాదశ పారణ అయిపోతుంది. ఆ విధంగా ద్వాదశ పారణ చేయాలి. ఏకాదశి గడియల్లో ద్వాదశ పారణ చేయాలి. కాబట్టి మనకి మన క్యాలెండర్స్లో ఉంటుంది, మన యొక్క ఇస్కాన్కి ఒక క్యాలెండర్ ఉంటుంది, అందులో ప్రతి ఏకాదశికి కూడా ద్వాదశ పారణ సమయం చెప్తారు. అదేవిధంగా మన భక్తులు కూడా వాట్సాప్లో పెడుతుంటారు, గ్రూప్లో పెడుతుంటారు. అందరూ కూడా ఆ సమయంలోనే చేయాలి. ముందు చేసినా తర్వాత చేసినా ఏకాదశి యొక్క ఫలితము మనకి రాదు.